సరే, మీరంటే నేను ఒప్పుకుంటా. కానీ రాజ్యాంగంలో అంబేద్కర్ గారి పేరు 24 కమిటీలో ఒక కమిటీకి,
ఆయన ముసాయిదా కమిటీ అధ్యక్షుడు.
కానీ ముందు 24 కమిటీలు ఉన్నాయి కదా, దానికి అన్నిటికీ ప్రెసిడెంట్ పటేల్ గారు ఉన్నారు కదా. మరి వీటన్నిటికీ ఇవన్నీ ఇంతమంది 24 కమిటీలు, అన్ని కమిటీలకు హెడ్ అయిన పటేల్ గారి పేరు ఇవన్నీ రాకుండా ఓన్లీ సవరణలు చేసి స్క్రూటినీ కమిటీకి మాత్రమే ఈయన హెడ్. కానీ ఈయన రాజ్యాంగం రాశారని చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
ఒక్కసారి మీరు ఇండియన్ constitution ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి సమర్పించినప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏం మాట్లాడారో, ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ మాట్లాడుకున్నది ఈరోజు రికార్డ్ అవుతుంది, కానీ ఆ రోజు కూడా రికార్డ్ అయింది. కాకపోతే వీడియో రికార్డ్ కాకపోవచ్చు, కానీ పార్లమెంట్లో మాట్లాడిన ప్రతిదీ కూడా టైప్ చేయబడుతుంది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏమంటారంటే, ఎంతోమందికి బాధ్యతలు అప్పచెప్పినప్పటికీ ఒకటి అంబేద్కర్ గారి మీద ఇష్టం లేకను, రెండు ఈ దేశంలో అంబేద్కర్ అనే వ్యక్తి పవర్ని జనరలైజ్ చేస్తున్నాడు, పవర్ని జనరలైజ్ చేస్తున్నాడు. ఇక్కడ ఇప్పుడు ఇంతకు ముందున్న రాజ్యాంగంలోనేమో పవర్ కేవలం కొద్దిమంది చేతిలోనే ఉండాలి, అధికారం కొద్దిమంది చేతిలో ఉండాలి, దానికి సలహాలు ఇచ్చే వాళ్ళు కొద్దిమంది ఈ కులానికి చెందిన వాళ్ళు మాత్రమే ఉండాలి, ఈ దేశం యొక్క స్ట్రక్చరు కొద్దిమంది చేతిలో మాత్రమే ఉండాలనే దాన్ని అంబేద్కర్ ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ సమానంగా రావాలి. ఆయా దాంట్లో నిష్ణార్థులైన వాళ్ళు ఇప్పుడు పండితులు ఉన్నారు, ఏ కులంలోనైనా ఉండొచ్చు, వాడి జ్ఞానం ఉంటే వాడిని ఆ మేధావి దాంట్లోకి తీసుకునేటువంటి ఏర్పాటు అంబేద్కర్ చేస్తున్నారు. కాబట్టి అక్కడ ఎవరికి కూడా ఇష్టం లేదు అంబేద్కర్ గారి రాజ్యాంగం రాయడం, ఎవరికి ఇష్టం లేదు. ఎందుకంటే అంబేద్కర్ జీవితం అంతా కూడా ఒకటే మోటో కోరుకున్నాడు, ఏంది? అన్ని హక్కులు ప్రజలందరికీ సమానంగా దక్కాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. అప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇండియన్ constitution సమర్పించేటప్పుడు ఏమంటారంటే, your the father of modern India అన్నాడు. నేను చనిపోతా, సర్దార్ వల్లభాయ్ పటేల్ చనిపోతాడు, టిటి కృష్ణమాచార్య చనిపోతాడు, బాబు రాజేంద్ర ప్రసాద్ చనిపోతాడు, మేమందరం కాలగర్భంలో కలిసిపోతాం. కానీ ఈ భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంతసేపు ఈ దేశ ప్రజల్ని తండ్రిగా ఏలు పట్టుకొని నడిపించే వ్యక్తి మీరు ఒక్కరే అని చెప్పేసి ఈ మాట పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారిది ప్రతిదీ రికార్డ్ అయి ఉన్నది.
అదే రికార్డ్ అయింది. కాకపోతే ముందు ఇంతమంది రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఓన్లీ అంబేద్కర్ గారి పేరు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్?
నేను ఎంత వాళ్ళేందండి నాకు అర్థం కాదు. లోటాపీస్ గారు రాజ్యాంగం రాసింది, వాళ్ళకంటే ముందు రాసిన మనువే అర్థం చెప్పినాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వాళ్ళు రాసిన రాజ్యాంగం ప్రకారం ఒకవేళ మీరు అనుకున్నట్టుగా ఉంటే ఈరోజు మీరు మీడియా ఫీల్డ్లో ఉండేవాళ్ళు కాదు. నేను ఈ హైదరాబాద్ నడిబొడ్డున మన ఇద్దరం కలిసి ఇక్కడ కూర్చునే వాళ్ళమే కాదు
వీళ్ళు అంబేద్కర్ గారు చేసింది ఓన్లీ స్క్రూటినీ మాత్రమే.
అనేదాన్ని మీరు ఏ పుస్తకంలో చూపించగలుగుతారు? మీరు ఇప్పుడు ఎప్పుడైతే ప్రశ్న ఉద్భవింపజేస్తున్నారు, బయట వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదని, అంబేద్కర్ గారి అది లేదు, ఇంకో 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 కొద్దిమంది ఏమంటారంటే అసలు అంబేద్కర్ గారికి రాజ్యాంగం రాసే అవకాశం కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పించిందని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే వీళ్ళంతా కూడా ఐడియాలజికల్లీ 0% నాలెడ్జ్ ఉన్న వీళ్ళంతా. అంబేద్కర్ గారికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పని మనిషిని అంబేద్కర్ గారి మీద నిలబెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఓడగొట్టిందండి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ముస్లిం లీగ్ వాళ్ళు మిగతా ఒక దళిత కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తులు కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆ ఏరియా నుంచి గెలిపించుకున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోల్కతా ఏరియా నుంచి, పశ్చిమ బెంగాల్ ఏరియా నుంచి గెలిచారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ముసాయిదీ నుంచి ఆయన సొంతంగా పుట్టిన మహారాష్ట్రలో కూడా కొట్టారు. ఇవన్నీ చరిత్ర. అంబేద్కర్ గారికి ఊరికే రాలే. అంబేద్కర్ గారికి ఆ నిష్ణార్థత, ఆ కేపబిలిటీ ఉంది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఊరికి ఎవరు ఇవ్వలే. ఇంకో విషయం చెప్తా, మీరు అన్నట్టు ఈయన ఈ మాట చెప్తాడు వాళ్ళ మన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన అప్పటికి ఇంకా మనకు ఎలక్షన్ లేదు, ఎలక్షన్ కమిటీ లేదు, ఏ ఓటేసి ఎన్నుకునే పద్ధతి లేకుండా ముందే కదా ఆయన మనకు ప్రైమ్ మినిస్టర్ అయింది. అందుకే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి ఆ రోజు పార్లమెంట్లో ఆయన ఏం మాట్లాడిండో ఆ డిబేట్ని చదవగలిగితే, చూడగలిగితే మనలోకి అర్థమవుతుంది. అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి వ్యక్తిగత ద్వేషము, వ్యక్తిగత అభిప్రాయము, దానివల్ల చాలా కమిటీలు వచ్చినాయి. అంబేద్కర్ గారిని కమిటీలోకి తీసుకోకుండా ముందే చాలామంది కమిటీలు వచ్చినాయి. ఈరోజు పాపం అంటే స్వేచ్ఛాయుత భారతదేశంలో స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నటువంటి ప్రతి కులానికి కూడా అంబేద్కర్ గారి త్యాగం అర్థం కాలేదు. నాలాంటోడు రోడ్డు మీదకి వచ్చి బీసీలకు 27% రిజర్వేషన్ అమల్లో ఉన్నది, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ 27% కాదు 52% రిజర్వేషన్ ఉండాలా బీసీలు ఈ దేశంలో సింహభాగం అని చెప్పేసి రాసిండు. ఆ విషయం ఎవరికి తెలుసు? నేను మాట్లాడుతున్న ఈరోజు మీడియా ముఖంగా ఎంతోమంది బీసీలు బీసీ రిజర్వేషన్లలో ఉద్యోగాలు సంపాదించుకున్నారా లేదా? ఏ ఒక్కడైనా బయటకు వచ్చి సరే అంబేద్కర్ పేరు చెప్పకపోగా నీకు అంబేద్కర్ అంటే ఇష్టం లేదు, కానీ రాజ్యాంగం ద్వారా నాకు ఈ రోజు నేను ఉద్యోగం సంపాదించుకుని ఒక్క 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 బీసీ ఉద్యోగం చేయించగలుగుతారా మీరు? ఇది దేశద్రోహం కాదా? 27% రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 52% రిజర్వేషన్ రాసిండు. దాని 27% రిజర్వేషన్ అప్పుడు అది మండల్ కమిషన్ ద్వారా పోరాటం చేస్తే, కానీ ఈ విషయం బీసీ సమాజానికి అర్థమైతలేదే. అందరికంటే అంబేద్కర్ గారిని ఎక్కువగా విమర్శించేది వాళ్ళే. నేను ఏమంటానంటే మీరు విమర్శించండి కానీ చదవండి. ఇలా యూపీఎస్సీ పిల్లలకి టీచింగ్ చేస్తున్నటువంటి పెద్ద పెద్ద బ్రాహ్మణులు, ఠాకూర్లు అంబేద్కర్ గారు ఎంత గొప్ప నిష్ణాతులు చెప్తున్నారు వాళ్ళు. ఇలా సోషల్ మీడియా వచ్చింది కాబట్టి బయటకు వస్తుంది. సోషల్ మీడియా లేనప్పుడు లేదు కదా. అంబేద్కర్ గారు ప్రత్యేకంగా వెతికి చదువుతే తప్ప అర్థం కాదు. నేను ఏమంటానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దక్షిణాఫ్రికాకు అల్లుడు కాదు, ఆస్ట్రేలియాకు బామ్మర్ది కాదు, మరి ప్రపంచం ఎందుకు ఒప్పుకున్నదని నాకు అర్థం కాదు.
లాస్ట్ టీం కాబట్టి ఈయన స్క్రూటినీ చేసినప్పుడు కొన్ని కరెక్షన్స్ వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా ఎంతమంది అవుతున్నారో అంతమంది కూర్చొని దీన్ని సవరణలు చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళకూడదు.
ఏం సవరణలు చేసింది అనుకుంటున్నారు? యాజ్ ఎ రిపోర్టర్గా ఒక సవరణ చెప్పండి మీరు. అంబేద్కర్ కేవలం ఇది రాయలేదు. ఒక ఆయన ఏమంటాడంటే మీ అంబేద్కరు స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావం అనే దాన్ని ఫ్రాన్స్ నుంచి ఎత్తుకొని వచ్చిండు అని అన్నారు. ఏమన్నాడు?
ఫ్రాన్స్ నుంచి.
ఫ్రాన్స్ దేశం నుంచి, అసలు ఫ్రెంచ్ నుంచి ఎత్తుకొని వచ్చిండు అన్నారు. నేనేమంటానంటే స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావం అనేది ఫ్రెంచ్ విప్లవం పుట్టకున్న ముందే ఆ మాటని ప్రపంచంలో ఈ భూమి మీద మాట్లాడిన వ్యక్తి బుద్ధుడు. ఏడబుట్టిడు బుద్ధుడు? మరి బుద్ధుడు పుట్టిన ఎన్ని సంవత్సరాలు కార్ల్ మార్క్స్ పుట్టిండు, మార్క్స్ పుట్టిండు, లెనిన్ పుట్టిండు. ఈ కమ్యూనిజం సిద్ధాంతం ఎన్నడు పుట్టింది? సగం సగం దిమాకి ఇదంతా. బుద్ధుడు ముందా ఇల్లు ఈ కమ్యూనిజం ముందా? బుద్ధుడే ముందు కదా. మరి ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్న స్వేచ్ఛ సమానత్వం అనే రాజ్యాంగం రాసిండా, ఫ్రెంచ్ నుంచి ఎత్తుకొని వచ్చిండా? మరి ఈ దేశం నుంచి ఫ్రెంచ్కి ఎత్తుకుపోయినాడు ఎవడు?
This is the controversy or not? అంటే దీనికి గల కారణం అజ్ఞానమే. బుద్ధుడి కంటే ముందు పుట్టలేదు మావో సిద్ధాంతం, లెనిన్ సిద్ధాంతం, మార్క్స్ సిద్ధాంతం. వాళ్ళందరూ పుట్టింది బుద్ధుడి తర్వాత. బుద్ధుడి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం ఒక మంచిని ఎక్కడి నుంచి ఎక్కడికైనా క్యారీ చేయొచ్చండి, నేను తప్పనట్లేదు. బుద్ధుడు చెప్పాడు, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బుద్ధుని ఎస్టాబ్లిష్ చేసిన చెప్పి నేను అంటున్నా. ఇట్లా చాలా రాంగ్ థియరీస్. నేను ఒక్కడే చెప్తా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎక్కడ కూడా సరైనటువంటి పద్ధతి ఉండేది కాదు. హిందూ కోడ్ బిల్లులో స్త్రీలకు సమానమైన హక్కులు ఉండాలా, బీసీలకు 52% రిజర్వేషన్ ఉండాలా, లేకపోతే ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి పదవి నాకు ఇచ్చిండ్రు. మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా ఉన్న అంబేద్కర్ గారే బీసీలకు స్త్రీలకు సరైనటువంటి న్యాయం చేయనప్పుడు ఈ న్యాయశాఖ మంత్రి పదవి నాకెందుకు అని చెప్పేసి రాజీనామా చేసి బయటకు వచ్చిండు. ఈ విషయం ఎవరికైనా తెలుసా? అంబేద్కర్ గారు ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి అయిన ఎవరికైనా తెలుసా? స్త్రీల కోసం, బీసీల కోసమే, కేవలం బీసీలకు స్త్రీల కోసమే రాజ్యాంగం ఆయన రాసి నేను బయట పోయి కొట్లాడతా, బయట పోయి పోరాటం చేస్తాను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బయటకు వచ్చారు. ఈ విషయం ఎవరు తెలుసు? అంబేద్కర్ గారు ఎంతసేపు ఇప్పుడు మీరు అన్నారు చాలామంది రాజ్యాంగంలో ఎందుకు మరి బ్రిటిష్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు? అది ఫండమెంటల్గా లేదు వాళ్ళు రాసినటువంటి అది కూడా. ఏం చేయాలా? గొర్రెల వాళ్ళు గొల్ల పని చేసుకునే బతకాలా, కుమ్మరి వాళ్ళు మట్టి విసుక్కొని ఇటుకలు చేసుకుంటేనే బతకాలా? ఇది బ్రిటిష్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు. ఎందుకంటే వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలనుకున్నారు భారతదేశాన్ని. మేము పరిపాలన చేసిన తర్వాత మేము నిజమే బతకచ్చిన వాళ్ళమే, ఈ దేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలన చేసాం, తర్వాత ఈ దేశం ఎట్లా ఉండబోతుంది, రేపు పొద్దుగాలని వాళ్ళందరూ మమ్మల్ని దుమ్మెత్తిపోసే పరిస్థితి రావచ్చు ఈ దేశంలో రాబోతున్నటువంటి భవిష్యత్ తరాలు అని చెప్పేసి వీళ్ళకి ఎలాంటి పరిజ్ఞానం ఉన్నది పరీక్షించారు. గాంధీ గారు స్వాతంత్ర పోరాటం చేసిరని చెప్పన్నారు, అవునా? మరి హరిజన ఉద్యమం చేసినటువంటి గాంధీ గారు బతుకుండగానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాలారాం మందిరం ప్రవేశం చేస్తే అంబేద్కర్ గారు తలకాయ వల్ల కొట్టారు. మా దళితుల నాయకుడు అని చెప్పి ఈ సందర్భంలో నేను మాట్లాడుతున్న ఒక మాట, మమ్మల్ని ఎందుకు గుళ్ళోకి రానియలేరండి అంబేద్కర్ గారు బతుకున్న కాలంలోనే? గాంధీ గారు బతుకున్నారు, అందరం సమానం అన్నాడు, హరిజన ఉద్యమం నడిపిన గాంధీ బతుకున్నాగానే మా మీద రాళ్ళు ఎందుకు వేసారు అంటున్నా. అది ఏ స్వాతంత్ర పోరాటం, ఏ ప్రజల స్వాతంత్ర పోరాటం? ఎవరు ఆయన పోరాటం ద్వారా ప్రైమ్ మినిస్టర్ అయ్యారు? ప్రధానమంత్రి ఎవరైనా ఆయన పోరాటం ద్వారా? ఒక బ్రాహ్మణేనే అయ్యిండు కదా. మరి ఇప్పుడు ఉన్న చరిత్ర నేను మాట్లాడద్దంటే ఎట్లా?
ఇంతమంది స్వాతంత్రం కోసం పోరాడినప్పుడు అందరికీ బుల్లెట్లు తగ్గడము, కొట్టడము, తిట్టడం అన్నీ జరిగినాయి. కానీ గాంధీ గారికి ఒక్క బుల్లెట్ కానీ ఒక్క అటాక్ కానీ ఏది జరగకుండా శాంతియుతంగా వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? ఈయన గాంధీ గారికి బ్రిటిషర్స్ నుంచి పోరాటం చేయడానికి డబ్బు అక్కడి నుంచి తీసుకున్నాడు, వచ్చింది అని చెప్పేసి కొన్ని వెబ్సైట్స్లో ఇప్పటికీ ఉంది.
I don't want speak about of that. అది నాకు that is my none of business. నేను దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను ఎంతసేపు ఇప్పుడు ఇది ఇంకో కాంట్రవర్సీ దారితీస్తుంది. గాంధీ గారు డబ్బు తీసుకున్నారంటే నేను ఏమంటానంటే గాంధీ వల్ల మా సమాజానికి ఎలాంటి లాభం జరగలేదు, ఇది ఒక్కటి స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. ఇక స్వాతంత్రం వచ్చిందా, ఏ మన ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి వీళ్ళందరూ కలిసి కుమ్మక్కైనరా, బ్రిటిష్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారా, భగత్ సింగ్ లాంటి వ్యక్తికి ఉరేసిండ్రు, గాంధీకి ఎందుకు ఉరేయలేరు అని చెప్పంటే ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ బానిసలు అడగాల ఆ మాట. ఎందుకంటే నేను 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 కాంగ్రెస్ పార్టీని కాదు, నేను టీఆర్ఎస్ పార్టీని కాదు, ఏ పార్టీని కాదు, నేను అభ్యుదయవాదిని, సమాజంలో మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నటువంటి వ్యక్తిని. మీరు మాట్లాడే దాంట్లో అర్థం ఉంది. అది కంపల్సరీగా మీరు ఎవరు పొలిటికల్ లీడర్లని అడగాలి. ఎందుకంటే గాంధీ is political leader. మీరు అన్నట్టుగా చాలామందికి ఐఎన్సీ అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అని తెలియదు, కానీ వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ జిందాబాద్ అనేటోళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడు అట్లాంటి వ్యక్తులు తయారు చేసి పెట్టిన వాళ్ళు. ఇంకా మన బీజేపీలో దగ్గరికి వచ్చేస్తే సరే ఆయనకి వేరే విషయం అవసరం లేదు, అఖండ భారతదేశం కావాలా, అవునా కదా? అంతేనా?
ప్రతి నోటు పైన తీసుకున్నట్టయితే రకరకాలుగా కనిపిస్తాయి, కానీ అంబేద్కర్ గారి బొమ్మ ఎందుకు కనిపించదు?
నన్ను అడిగితే నేను ఏమంటానంటారా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉండాలని చెప్పి చెప్పింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజు కాకపోయినా ఇంకా 100 సంవత్సరాలకైనా ఆయన గొప్పతనం తెలుస్తుంది. మనం జస్ట్ ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూద్దామన్నా, ఒక 30 సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారి గురించి చాలా తక్కువ మంది మాట్లాడేటోళ్ళు. ఈవెన్ ఈ రోజు దళిత నాయకులను పిలువబడుతున్న వాళ్ళు కూడా కమ్యూనిజం సిద్ధాంతం మాట్లాడారు, మావో సిద్ధాంతం మాట్లాడారు, నక్సల్ సిద్ధాంతం మాట్లాడారు, కానీ అంబేద్కర్ గారి గురించి మాట్లాడడానికి ఇష్టపడలేదు వాళ్ళు. ఎందుకంటే అటువైపు ప్రయాణం చేయలేదు. ఈ రోజు మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు? ఈ రోజు మాట్లాడుతున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఒక రచయిత వచ్చి అడుగుతుంది, ఆయన రాజీనామా చేసి వచ్చి బయట లాంచ్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాడు. కాఫీ తాగుతూ ఉన్నప్పుడు వచ్చి ఆమె అడుగుతుంది, ఏంటి అంబేద్కర్ నువ్వు ఇంత ఈజీగా వచ్చి ఆడ అందరూ నీ మీద దిష్టి బొమ్మలు దానం చేస్తూ ఉన్నారు, స్త్రీలను పాయింట్లు వేసుకోమంటుండు, పైలట్లు కమ్మంటుండు, కంపెనీలకు సీఓలు కావాలంటూ అంబేద్కర్ గారు వచ్చి ఇదంతా కూడా మా సిద్ధాంతానికి విరుద్ధం, స్త్రీలందరినీ ఆగం చేసేటువంటి ఆలోచన ఆయన బయట దేశంలో అమెరికాలో దగ్గర పోయి చదువుకుని అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీలందరినీ ఆగం చేస్తున్నాడు అని చెప్పేసి అంబేద్కర్ గారి దిష్టి బొమ్మలు ఒక వైపు దానం చేస్తున్నారు పార్లమెంట్ బయట. కానీ నా బయటకు వచ్చి లాంచ్లో కూర్చొని మంచిగా బ్లాక్ టీ తాగుతా ఉన్నప్పుడు ఒక ఇంగ్లాండ్ రచయిత చదువుతుంది, అంబేద్కర్ అసలు నువ్వు ఏ సిస్టంలో నువ్వు నాకు అర్థమవుతలేదు, నీ మీద దిష్టి బొమ్మలు దానం చేస్తా ఉన్నారు స్త్రీలు, నువ్వు ఆ స్త్రీల కోసమే రాజీనామా చేసావు అని చెప్పంటే ఆయన ఒక మాట చెప్తారు, ఈ రోజు కాకపోయినా హిందూ కోడ్ బిల్లు ద్వారా స్త్రీలకు మంచి జరుగుతాయనే విషయము ఎవరైతే నా దిష్టి బొమ్మలు దానం చేస్తున్నారో వాళ్ళ మన్మరాలు చదువుకున్న తర్వాత అంబేద్కర్ ఏం చేసిండో అర్థమవుతుంది అన్నాడు. ఈరోజు చాలామంది స్త్రీలు అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నారు, ఈ దేశం కాకుండా విదేశాలలో కూడా స్త్రీలకు ఏ రకమైనటువంటి హక్కులు ఇచ్చింది అనేది చట్టం తెలవాలి కదా.
మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వద్దు అని చెప్పి పోరాడిన వ్యక్తి అంబేద్కర్ గారు.
ఎక్కడుంది అది? ఊరికే అంటే గాలికి
సైన్స్లో ఉంది, ఇప్పటికీ మన గూగుల్లో కొడితే మీకు వస్తుంది.
అంబేద్కర్ గారు స్వాతంత్రం వద్దు అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొద్ది మందికి చెందిన స్వాతంత్రం వద్దు అన్నారు. స్వాతంత్రం వద్దు అని అనలే. ఇది కొద్ది మందికి చెందిన స్వాతంత్రంగా రూపాంతరం చెందుతుంటే మాత్రం నేను దానికి అడ్డుపడతా అన్నాడు.
మొత్తం స్వాతంత్రం వద్దు అని చెప్పేసి ఆయన పోరాడింది.
తప్పు ముచ్చట.
ఇప్పటికీ పార్లమెంట్లో కొన్ని వెబ్సైట్స్లో మనకు కొడితే దాంతో పాటు మీకు వస్తుంది గూగుల్లో. ఇప్పుడు టిల్ now అంబేద్కర్ గారే వద్దన్నారు దీన్ని.
నేనేమంటున్నా ఈరోజు నేను చెప్తా దానికి ఆయన వారసుడుగా నేను బతికే ఉన్నాగా, నేను చెప్తా మీకు ఆన్సర్, మీకు చెప్తా, ప్రజలకు చెప్తా.
వెబ్సైట్లో ఒకనాడు మనం వికీపీడియా ఓపెన్ చేసేటోళ్ళం, ఇలా దాన్ని నమ్ముతున్నాం, ఎన్సైక్లోపీడియాకు పోతున్నాం. అంటే దీంట్లో కూడా వాట్సాప్ యూనివర్సిటీ వచ్చిన తర్వాత గత 9 సంవత్సరాలుగా ఏం జరుగుతుందో భారతదేశం అంతా చూస్తుంది. అబద్ధాన్ని ఎంత స్పీడ్గా ప్రజల్లోకి తీసుకుపోతున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రకమైనటువంటి వ్యక్తులకు చెందిన స్వాతంత్రం వద్దన్నారో మీకు క్లారిటీ ఇస్తాను. స్వాతంత్ర పోరాటం జరుగుతూ ఉన్నది, బ్రిటిష్ వాళ్ళు ఒకవైపు సన్నగిల్లుతూ ఉన్నారు, ఇక మేము భారతదేశాన్ని రూలింగ్ చేసే పరిస్థితుల్లో లేము, ఇక దీన్ని అణచివేయడం కంటే వాళ్ళకి సరెండర్ కావడమే బెటర్ అనేటువంటి పరిస్థితులలో ఈ దేశంలో సంస్కరణలు ఎట్లా ఉండబోతున్నాయి అనేది ఈ దేశాన్ని పరిపాలించినటువంటి లార్డ్ మౌంటైన్ బాటన్ అడుగుతాడు. ఓటు హక్కు ఉండాలా ఈ దేశంలో, ఇది ప్రజాస్వామ్య దేశం అనిపించుకోవాలంటే ఓటు హక్కు ఉండాలని అంటాడు. ఈ సందర్భంలో ఈ పెద్దలందరూ కలిసి ఒక మీట్లో కూర్చొని ఉంటారు. ఏ రకమైనటువంటి స్వాతంత్రం అంబేద్కర్ గారు వద్దన్నారు అనే దానికి ఆన్సర్ చెప్తున్నారు. జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ కూర్చొని ఒక్కొక్కరు వాళ్ళ యొక్క ఈ దేశంలో ఇదంతా 1930కి ముందు జరుగుతున్నటువంటి విషయం. 5 ఎకరాల భూమి పట్టా ఉన్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని ఒక మేధావి చెప్తారు. 1930 సంగతి పక్కన పెడితే 2024లో కూడా 65 to 75% ప్రజలకి అసలు భూమే లేదు. ఆ లెక్కన ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ వాడు ఒప్పుకొని ఉంటే 1932 కంటే ముందు 5 ఎకరాల భూమి పట్టా ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు కావాలని ఒక నిష్ణాతుడు, గొప్ప వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు అని మాట్లాడుతున్న వ్యక్తి ఆయన యొక్క మెమొరండాన్ని పెట్టిండు. ఆ మెమొరండాన్ని ఒకవేళ బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తుంటే 5 ఎకరాల భూమి పట్టా ఉన్న వాళ్ళకే ఓటు హక్కు వస్తే మీకు నాకు ఇప్పటికి 2024లో కూడా 75% భూమి లేని వాళ్ళకు ఓటు హక్కు వచ్చినా మరి ఆయన కోరుకున్న స్వాతంత్రం ఏ ప్రజలది? 5 ఎకరాల భూమి పట్టా వాళ్ళదేనా కాదా? మరి దాన్ని అంబేద్కర్ గారు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? ఇంకొక ఆయన ఇట్లా కాదు, డిగ్రీ హోల్డర్స్కి మాత్రమే ఓటు హక్కు ఉండాలన్నారు.
అప్పుడు ఎక్కువ ఎవరు ఉండేవాళ్ళు, ఒక్కొక్కరికి ఒక్కరు కూడా ఉండేవాళ్ళు కాదు. ఒక డిస్ట్రిక్ట్ ఒక్కరు.
1932లో ఈ దేశంలో ఏ ప్రజలకు చదువుకునే అధికారం ఉండే, అంత స్తోమత ఎవరికి ఉండే? ఇవాళ 2024 భారతదేశము విద్య వైద్యం ఫ్రీగా ఉండాలని చెప్పేసి ఎంత పెద్ద ఫండమెంటల్ ఉన్నప్పటికీ కూడా డిగ్రీ చదువుకున్న వాళ్ళు లేరు, డ్రాప్అవుట్స్ అయిపోయినరు. అప్పుడు ఒకవేళ వాళ్ళు ఒప్పుకొని డిగ్రీ చదువుకున్న వాళ్ళకే ఓటు హక్కు ఇచ్చుంటే, ఓటు అనేది ఒక మౌలికమైనటువంటిది కదా, ప్రజలందరూ సమానంగా చూసేది కదా. సఫాయి పనిచేసే సాయన్నకైనా ఈ దేశాన్ని పరిపాలించే ప్రైమ్ మినిస్టర్కైనా సమానమైనటువంటి ఈక్వాలిటీ ఉన్నదంటే ఓటు హక్కే కదా. మరి ఆ ఓటు హక్కును ఎవరికి కావాలని అడుగుతున్నారు వాళ్ళు? డిగ్రీ ఉన్న వాళ్ళకన్నారు. అది ఏ ప్రజల స్వాతంత్రం? ఇంకొక ఆయన ఏకంగా ఇన్కమ్ ట్యాక్స్, గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఉండాలన్నారు. ఈ మూడు పద్ధతుల ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకి, మధ్య కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ ఎవరికైనా ఓటు హక్కు లభించేదా? కానీ అంబేద్కర్ గారు ఏమన్నారు తెలుసా?
వాళ్ళకు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా లేకున్నా, భూమి ఉన్నా లేకపోయినా, వాళ్ళు నిరక్షరాస్యులైనా అక్షరాస్యులైనా, వయోజనులైన వారికి, మెచ్యూరిటీ ఏజ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు ఉండాలి, తమకిష్టమైనటువంటి నాయకుడికి ఓటు వేసుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉండాలని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు కోరుకున్న స్వాతంత్రం అంబేద్కర్ వద్దనడం తప్ప అంబేద్కర్ కోరుకున్న స్వాతంత్రం ఎట్లా ఉన్నది అంటే, అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలు చదువుతున్నారు కాబట్టి, ఆయన గురించి చదువుతున్నారు కాబట్టి ఆయన గొప్పగా కనబడుతుండ్రు. మన దేశంలో ఇంకా కులం అనేటువంటి మౌఢ్యం నుంచి మతం అనేటువంటి పొగడు, నేను ఒకటే మాట చెప్తా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందుత్వంలో మార్పు కోసం అన్ని సంవత్సరాలు పోరాటం చేసిండంటే అంటే హిందుత్వం మీద ఉన్న ద్వేషంతో ఆయన ఇంకా నా సమాజం మారుతుందేమో, మమ్మల్ని మనుషులుగా గుర్తిస్తుందేమో, మేము కూడా వాళ్ళతో పాటు సమానంగానే అని ఒప్పుకుంటుందేమోనే కదా అన్ని దశాబ్దాలు పోరాటం చేసి చివరికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకవేళ హిందుత్వం మీద ద్వేషం ఉండి ఈ దేశం పట్ల ఆయనకు ప్రేమ లేకుంటే ఆయన క్రిస్టియన్ అయ్యేటోడు, లేకపోతే ముస్లిం అయ్యేటోడు. బౌద్ధం ఎందుకు తీసుకున్నాడు? బుద్ధుడు ఈ దేశంలో ఉండి ప్రపంచానికి వెలుగునిచ్చిన వ్యక్తి కాబట్టి నా దేశంలో ఉన్న బుద్ధుడు నాకు అవసరం అని చెప్పి బౌద్ధం తీసుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ బౌద్ధం ఒకవేళ తిరిగి పునర్నిర్మాణం అయితే ఏం జరుగుతుంది అనేటువంటి భయానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చంపేసారు అంటున్నాను నేను. అందుకే 2 నెలలు కూడా బతకలేకపోయాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. 100% నిజమే. లేకపోతే ఇన్ని సంవత్సరాలు బతికిన వ్యక్తి 2 నెలలు ఎట్లా చచ్చిపోతారు? అయినా ఇప్పటికి నేనున్నా, మేము తలారు వృత్తి చేసే వ్యక్తులం, మేము తలారులము, మేము పరమశివునే మా ఇంటి ఇలవేల్పుగా కొలిసేటువంటి వ్యక్తులము. నా మీద కూడా రకరకాల అలిగేషన్స్ పెడతారు. షాన్ అని నా కలం పేరు పెట్టుకుంటే వీడు ముస్లిం అయిపోయిందని అంటే ఊరికి అబద్ధం చెప్పడం చాలా ఈజీ, పెద్ద సమస్య ఏం కాదు. నేను అందుకే చెప్తున్నా, ఈరోజు ఈశ్వరమ్మ అనేటువంటి ఒక హిందూ స్త్రీ పైన అంత ఘోరమైన అరాచకం జరిగితే ఏ ఒక్క హిందూ సంఘం రాలేదే అంటే ఇప్పటికి కూడా ఆమె ఒక చెంచు బిడ్డ అని, ఒక ట్రైబల్ బిడ్డ అని చెప్పేసి ఎవరు సహకరించట్లేదు. మరి ఇప్పుడు నేను ఏం మాట్లాడాలి? నా అలిగేషన్ అదే కదా. మరి మీరు ఎందుకు రావట్లేదు? ప్రియాంక రెడ్డి జరిగినప్పుడు ఎందుకు వచ్చింది? మరి ప్రియాంక రెడ్డి మీద ఏ అఘాయిత్యం అయితే జరిగిందో అక్కడ ఉన్నటువంటి బిడ్డ మీద కూడా అదే అఘాయిత్యం జరిగింది కదా. మరి ప్రజల లోపల ఏ రకమైన దృక్పథం ఉంది? ప్రియాంక రెడ్డి కేసు విషయంలో ఏమేమి విచారణ లేదు, లొటపీస్ లేదు, ఏం లేదు, వేసి పడేసారు, చంపేసారు. ఎందుకంటే అవతల పేదోళ్ళు కాబట్టి. ఈడ జరగట్లేదే న్యాయం. నాలాంటి పోయి మళ్ళీ పోరాటం చేసి సంఘాలన్నింటినీ కూడగట్టి అయ్యో ఇట్లా జరిగింది దేశంలో బిడ్డకని చెప్పి మాట్లాడితే తప్ప ప్రభుత్వం స్పందించే పరిస్థితులు లేదు. అంటే ఇప్పటికీ కూడా ఈ దేశంలో రాజ్యాంగం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ ప్రజల మీద న్యాయం కోసం కూడా కులాన్ని చూసి తీర్పు తీరుస్తున్న తర్వాత ఇది ప్రజాస్వామ్య దేశం అని ఎట్లా అంటాం? మాలాంటి వాళ్ళు మాట్లాడకుండా ఎట్లా ఉంటాం?
మాట్లాడాలి. తప్పు జరిగే దగ్గర 100%
100% మాట్లాడినా. ఇక్కడే కాదు, మన రీచ్ చాలా సందర్భాలు చెప్పిన, మన బండి సంజయ్ అన్న సొంత ఏరియాలో హనుమాన్ స్వామి మాలల్ని మిడిసిలు పట్టుకొని బయటకు నొక్కి పడేసారు, మీరు మాలా మాదిగలు వంట చేస్తారా అని చెప్పి. అప్పుడు రాలేరు. నేను మీడియా సమక్షంలో అడిగిన, అయ్యా ఎవరైనా వచ్చారా అని చెప్పి, లేదు. అంటే ఇప్పటికీ కూడా మా మీద డిస్క్రిమినేషన్ ఆన్ వే గోయింగ్ అంతే. డిస్క్రిమినేషన్ నడుస్తూ ఉన్నది, ఇంకా కులం ప్రాక్టీస్ నడుస్తూ ఉన్నది. కాకపోతే అన్ని సందర్భాలలో బయటపడుతుంది. అది ఉన్నన్ని రోజులు పోరాటాలు ఉన్నా ఉంటాయి, ఖచ్చితంగా చెప్పని చెప్తారు. ఇప్పుడు ముస్లిమోడు నన్ను మాలమాది కూడా చెప్పి అంటలేడన్న, క్రిస్టియనుడు నన్ను మాలామాది కూడా అని అంటలేడు, నా సొంత హిందువే నన్ను మాలామాది కూడా అరే నువ్వు రావద్దంటారు. మన బొడ్రాయి పండుగ కోసం ఎంత పెద్ద లొల్లైంది, ఆడోళ్ళని కొట్టిరు బతుకమ్మ కాడ, అప్పుడు ఎవడు మాట్లాడాడు. మరి renjarla rajesh Hindu వ్యతిరేకిని కాదురా, హిందుత్వంలో ఉన్నటువంటి మూఢత్వానికి వ్యతిరేకిని, హిందూ అనేటువంటి పేరు మీద మాపై జరుగుతున్న అజాయిషి మీద అంటరానితనంకు వ్యతిరేకతని అది చేస్తున్నా, అది అర్థం చేసుకోలేదు.
ఎంతసేపు ఇక మాట్లాడుతూ మాట్లాడుతూ బాపలను ఎందుకు తిట్టాల్సి వస్తుంది? నేను అందరు బాపలను తిడతారు. మరి కేలిస్కేర్ పండితుడు మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే వ్యక్తిని ఈరోజు విదేశాలకు తీసుకుపోయిన ఆయనకు సాష్టాంగ ప్రణామం చేస్తామని చెప్పి ఎందుకు అంటున్నాం? కులం మీద ద్వేషం లేదు, వాడు చేసే తప్పును బట్టి మాత్రమే మాట్లాడతాం.